Doctor గారు, ఈ మధ్యకాలంలో చాలా మందిలో ఈ constipation, మలబద్ధకం అనేది బాగా వేధిస్తున్న సమస్య. అంటే ఎందుకు వస్తుంది సార్ ఈ సమస్య? ఏం చేయాలి అసలు?
constipation అనేది బేసిక్గా ఆహార పద్ధతులు సరిగ్గా లేకపోవడం వల్ల, రెండోది భోజనంలో మనం తీసుకునే దాంట్లో కావాల్సినంత పీచు పదార్థాలు ఫైబర్ లేకపోవడం వల్ల, మూడోది కావాల్సినంత వాటర్ లేకపోవడం వల్ల.
ఓకే.
ఇదే కాకుండా లైఫ్ స్టైల్ డిసార్డర్ చాలా మందిలో ఇప్పుడు టైమింగ్స్ అవి చేంజ్ అయిపోయినాయి. కొందరేమో పొద్దున పని చేస్తున్నారు, కొందరు మధ్యాహ్నం షిఫ్ట్ అంటున్నారు, కొందరు మిడ్ నైట్ షిఫ్ట్ అంటున్నారు.
అవును.
సో ఇవన్నీ మారడం వల్ల వీళ్ళ ఆహార పద్ధతులు మారిపోతుంది. వీళ్ళు వీళ్ళు రాత్రి ఇప్పుడు పొద్దున పడుకుంటున్నారు, రాత్రి తింటున్నారు. ఇప్పుడు మెటబాలిజం అన్నది ఒకటి ఉంటుంది, అది మార్నింగ్ టైం ఎక్కువ ఉంటుంది, ఈవినింగ్ అవుతున్న కొద్దీ మెటబాలిజం తగ్గిపోతుంది.
ఓకే.
సో మనం ఈవినింగ్ ఏం తిన్నా కానీ అరిగేదానికి ఎక్కువ టైం పట్టడం చూస్తున్నాం. సో ఇప్పుడు అందరిలో ఈ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరిలో తీసుకుంటే తొంభై శాతం మంది వీళ్ళు లేట్గా తినడం అన్నది చూస్తున్నాం. సో లేట్ నైట్ డిన్నర్స్ అన్నవి మెయిన్ కల్ప్రిట్ అని చెప్పొచ్చు.
అవును. ఓకే.
రెండోది వాటర్ తక్కువ తాగడం, మూడోది ఫైబర్ తక్కువ అయిపోవడము. ఇవే కాకుండా చాలా మందిలో అలవాట్లు మారినాయి. ఇప్పుడు ఇప్పుడు కాఫీ తాగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు నేనే చూడండి బ్లాక్ కాఫీ పెట్టుకున్నా. సో బ్లాక్ కాఫీ కూడా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. సో ఒక మోతాదుకు మించి తీసుకున్నప్పుడు కాఫీ కూడా రినల్ డయాలసిస్ చేస్తుంది. ఇంకోటి మద్యం, ఆల్కహాల్.
ఓకే.
మనం కామన్గా ఇప్పుడు చాలా మందిలో చూస్తున్న ఇష్యూ ఆల్కహాల్ తీసుకోవడం.
చూస్తాం. Okay.
Alcohol is a re diuretic agent లాగా పనిచేస్తుంది. సో బాడీలో ఉన్న వాటర్ అంతా కిడ్నీ తీసేస్తూ ఉంటాయి.
బయటకు వెళ్ళిపోతుంది.
సో ఈ ప్రాసెస్లో డీహైడ్రేషన్ అనేది ఎక్కువ అయిపోవడము, యూరిన్లోంచి బాడీ కావాల్సిన వాటర్ అంతా యూరిన్లోంచి లాగేసుకుంటుంది. దాని తర్వాత కూడా బాడీ ప్రాసెసెస్కి కావాల్సిన హైడ్రేషన్ దొరకట్లేదు అన్నప్పుడు పెద్ద పేగు నుంచి మొత్తం వాటర్ లాగేసుకోవడం చూస్తాం.
ఓకే.
ఇదే కాకుండా ఎక్కువసేపు సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది, ఎక్కువసేపు కూర్చొని ఉంటున్నారు.
అవును.
సో ఇప్పుడు నేను కూడా వెళ్ళి టూ డేస్ కంప్లీట్గా కూర్చొని ఉండడమో పడుకోవడమో చేస్తే నా ఇంటెస్టైన్స్ కూడా కదలడం ఆగిపోతాయి కదా. సో ఇప్పుడు ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేవి తగ్గిపోయి గ్యాస్ట్రో పారసిస్ అన్నది, గ్యాస్ట్రో ఎంటరో పారసిస్ అనేది ఎక్కువైపోవడం చూస్తున్నాం.
చూస్తాను.
అది కూడా ఒక రీజన్ మలబద్ధకం పెరగడానికి.
ఓకే.
అండ్ ఇంకోటి ఎవాక్యుయేట్ అవ్వాల్సిన బొవ్వలు ఎవాక్యుయేట్ అవ్వ అంటే ఇంటెస్టైన్ అంతా పొద్దున్న లేవంగానే ఇంటెస్టైన్ ఖాళీ అవ్వాలి.
అవును.
కానీ ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు వీళ్ళు ఆ కూర్చొని ఉండడం వల్ల ఇంటెస్టైన్ మూమెంట్స్ తగ్గిపోయి గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అన్నది ఎక్కువ అవడం చూస్తున్నాం. అంటే తినంగానే కడుపు ఎట్లయితే కదులుతుందో కడుపు కదలంగానే అది పెద్ద పేగును కొద్దిగా కదిలిస్తుంది. ఆ కొద్దిగా కదలంగానే వీళ్ళు మోషన్కి వెళ్ళిపోవడం చూస్తున్నాం. సో తినంగానే మోషన్ వెళ్ళాల్సి వస్తుంది అంటారు. అట్లా రోజుకి నాలుగు సార్లు తింటే నాలుగు సార్లు వెళ్ళాల్సి వస్తుంది.
ఓ, అది కొత్త ప్రాబ్లం.
సో ఇంకోటి, ఈ లోపల ఫుడ్ ఉన్నంత వరకు ఆ లోపల కూడా ఈ గట్ బ్యాక్టీరియా కూడా ఉంటాయి కదా, దాని మీద పనిచేస్తూ ఉంటుంది. ఆ ఫుడ్ మీద కూడా అన్డైజెస్టెడ్ ఫుడ్ అది ఫర్మెంట్ అయిపోవడం చూస్తున్నాం. బ్యాడ్ గ్యాసెస్ అన్నవి, బ్యాడ్ ఫాల్ స్మెల్లింగ్ గ్యాసెస్ అనేవి, హైడ్రోజన్ సల్ఫైడ్, మీథైన్ లాంటివి ఎక్కువైపోవడము, దానివల్ల బ్లోటింగ్ రావడము, ఫాల్ స్మెల్లింగ్ స్టూల్స్ కానీ ఫాల్ స్మెల్లింగ్ ఫార్ట్స్ కానీ అవ్వడం చూస్తున్నాం. సో ఇవన్నీ. అండ్ ఇంకొకటి డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అని అర్థం. ఇప్పుడు లివర్, ఇప్పుడు చాలామందికి constipation ఉన్న వాళ్ళకి చూసుకుంటే there is a direct association with fatty liver.
ఓకే.
అందరిలో కూడా ఫ్యాటీ లివర్ ఉంటుంది. ఎందుకు లివర్ పని చేయాల్సిన విధంగా లివర్ పని చేయట్లేదు. పైత్యరసం అన్నది good quality bile juice form అవుతే అది గుడ్ ఫ్యాట్ డైజెషన్ అనేది జరుగుతుంది.
ఓకే.
కానీ బైల్ క్వాలిటీ తగ్గిపోతుంది, ఫ్యాటీ లివర్ పని లివర్ పని చేయాల్సిన విధంగా లివర్ పని చేయట్లేదు. అండ్ దానివల్ల కూడా ఈ డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్, మలబద్ధకం ఎక్కువ అవడం చూస్తున్నాం.
ఓకే.
అండ్ ఇదే కాదు, ఇప్పుడు చాలామంది ఇంకొక రీజన్ ఏంటి అంటే మనకి ఎంత అవసరమో అంత తింటే లివర్ ఎట్లా పని చేయాలో ఎంత పని చేయాలో అంత పని చేస్తుంది. ఇప్పుడు లివర్ కూడా మన ఏజ్తో పాటు అది దాని ఏజ్ కూడా పెరుగుతుంది.
ఓకే.
అది చిన్నప్పుడు పనిచేసినట్టు ఇప్పుడు పనిచేస్తుందా అంటే చెయ్యదు, దా దాని కెపాసిటీ తగ్గిపోతూ వస్తుంది.
అవును.
కానీ మనం తినేది అట్లే చిన్నప్పుడు తిన్నట్టు ఇప్పుడు తింటాం, ఇంకా ఎక్కువ తింటున్నాం మనం, ఎక్కువ తింటున్నాము.
అవును.
అండ్ ఆ తినే ఫుడ్ కూడా మారిపోయింది. చిన్నప్పుడు తిన్నట్టు ఇప్పుడు తినట్లేదు. ఇప్పుడు ఏది పడితే అది, ఎవరు పడితే ఎక్కడ కనబడితే అక్కడ తినేస్తున్నారు. సో ఆహార పద్ధతులు మారినాయి. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, నా నా చిన్నప్పుడు నేను చెప్తున్నాను, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద ఇంట్లోనే తినేవాళ్ళం.
అవును.
నెలకు ఒకసారో ఎప్పుడో పార్టీకో ఫంక్షన్ ఉందంటే తప్ప బయటకు వెళ్ళి తినేవాళ్ళం కాదు.
ఇంట్లో చేసుకున్నదే.
కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మొత్తం బయట తినడం అవుతుంది, ఎప్పుడో ఒకసారి ఇంట్లో తింటున్నారు.
<laughs>
సో ఈ ఈ చేంజెస్ అన్నవి జరగడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
యాహ్! సార్. సార్, ఈ fibre rich food అన్నారు మీరు. ఏం తింటే బెటర్ సార్?
సి ఫైబర్ పీచు పదార్థాలు, it's a very good question అండి.
Normal నార్మల్ కామన్ లేమన్ తెలియాలంటే.
వెరీ గుడ్ క్వశ్చన్ అండి ఇది.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇప్పుడు డెబ్బై కిలోలు బరువు ఉన్నారు అంటే twenty five to thirty grams of fiber కావాలి.
హ్మ్. హ్మ్. వేటిల్లో ఉంటుంది సార్ ఇది?
అయితే ఇప్పుడు మనం బేసికలీ green leafy vegetables, అన్ని రకాల green leafy vegetables తీసుకోండి, అన్ని రకాలు తీసుకోవచ్చు.
హ్మ్. ఆకుకూరలు. అన్ని రకాల ఆకుకూరలు. హ్మ్.
స్పెసిఫికలీ స్పినాచ్ అని చెప్తాను, ఎందుకంటే ఈ పాలకూర పాలకూరలో దొరికే ఫైబర్ కంటెంట్ వేరే వాటితో చూసుకుంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు వంద గ్రాముల పాలకూర తింటే మీకు వచ్చేది two and half to three grams of fiber.
హ్మ్.
So ఆ లెక్కన మీకు ముప్పై గ్రాములు రోజుకు కావాలి అంటే ఒక కిలో ఆకుకూరలు తినాలి. అంత తింటున్నామా మనం?
హ్మ్. ఓకే.
తినట్లేదు. అందుకే మనం ఏం చెప్తున్నాం అంటే అంత తినడం పాసిబుల్ కూడా కాదు కాబట్టి సో మనం ఏం చెప్తున్నాం, అన్నంలో కూరలా కాదు, కూరలోనే మీరు అన్నం కలుపుకొని తినండి.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఆ ఫైబర్ కంటెంట్ అనేది కొంచెం మీకు కొంచెం ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఉంటాయి.
బెటర్‌గా ఉంటది. హ్మ్.
ఇంకోటి ఈ గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్తో పాటు బీన్స్ అంటాం కదా, చిక్కుడు, గోరు చిక్కుడు, ఫ్రెంచ్ బీన్స్ అంటారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు వీటన్నిటిలో కూడా కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ పొట్టుతో పాటే వాటిని ఉడికిస్తారు కదా, సో ఆ పొట్టులో ఫైబర్ ఎక్కువ ఉండడం అన్నది ఉంటుంది.
ఓకే.
సో వంద గ్రాములు మనం చిక్కుడు గోరు చిక్కుడు తీసుకున్నట్టయితే మీకు ఒక పదిహేను నుంచి పన్నెండు నుంచి పద్దెనిమిది గ్రాములు అనుకోండి దగ్గర దగ్గర, Depending on A type of beans తీసుకుంటున్నాను దాన్ని బట్టి మీకు దొరుకుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు వంద గ్రాములు బీన్స్ తినడం కంపారిటివ్లీ ఈజీ.
ఓకే. హ్మ్.
ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు మూడు భాగాలుగా విభజించుకొని ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు అట్లా తీసుకున్నట్టయితే మీకు డైలీ రిక్వైర్మెంట్ అక్కడ నుంచి ఒక ట్వంటీ గ్రామ్స్ ఫైబర్ అందులోంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకనే మేము చెప్తున్నాం ఫైబ్ ఖచ్చితంగా బీన్స్ are green leafy వెజిటేబుల్స్ని మీరు యాడ్ చేసుకోండి డైట్లో.
ఓకే.
పోనీ ఇవి దొరకట్లేదు, మీకు బీన్స్ తినాలని లేదు, మీకు నచ్చదు, then have some fruits.
హ్మ్.
ప్రతి రక ప్రతి ఫ్రూట్లో కూడా depending on what fruit one to two grams of fiber ఉండడం చూస్తున్నాం.
ఫ్రూట్స్‌లో కూడా Okay.
So see that you take thirty grams of fiber every day. And ఇంకోటి రూట్ వెజిటేబుల్స్ అంటాం కదండి, దుంపలు.
అవును. అవును.
రూట్ వెజిటేబుల్స్ అంటే ఇప్పుడు మట్టిలో మొలిచే గడ్డలు అనగానే అందరూ ఆలు అంటారు. Aloo is not a root.
క్యా క్యారెట్.
దానిలో దాంట్లోంచి మీకు పనికొచ్చేది ఏమీ లేదు. సో టేస్ట్ ఒకటి, టేస్ట్ బడ్స్కి it is pleasing కాబట్టి people are fond of potato, potato chips, fries, అంతే తప్ప potato doesn't have any added benefit when it comes to fiber.
okay. carrot ఇవి చేయొచ్చా Sir ఇవి? హ్మ్.
So మీరు ఇప్పుడు దుంపలు, చామగడ్డ అంటారు, బీట్రూట్, క్యారెట్, ఇవన్నీ they are rich in fiber, they but they are also rich in fat.
హ్మ్. క్యారెట్ ఉంది. హ్మ్. okay. హ్మ్.
కాబట్టి లావుగా ఉండే వాళ్ళు try to avoid taking root vegetables.
హ్మ్. Okay.
ఎప్పుడన్నా కావాలంటే తినొచ్చు, మార్నింగ్ టైం తినండి, క్వాంటిటీ చూసుకొని తినండి అని చెప్తాం.
హ్మ్. okay.
So fibre rich foods అంటే ఇవి ఆకుకూరలు, Beans, root vegetables.
ఓకే.
బక్కగా ఉండే వాళ్ళు ఎవరైనా రూట్ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు అంటే బ్రహ్మాండంగా తీసుకోండి.
ఓకే. మరి వాటర్ ఎట్లా తీసుకోవాలి సార్?
Yeah, see water yes ఎగ్జాక్ట్లీ అండి.
ఎందుకంటే హైడ్రేషన్ అనేది చాలా important అన్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటర్ కూడా మనం ఏం చూస్తున్నాము, వాటర్ ఒకటేసారి ఇప్పుడు జనాలు వాటర్ తాగమన్నాం కదా అని ఒకటేసారి లీటర్ లీటర్ తాగేస్తున్నారు అని.
లీటర్‌లో తాగేస్తారు.
అట్లా తాగినప్పుడు ఏమవుతుంది, చిన్న పేగు నుంచే మొత్తం వాటర్ అబ్జార్బ్ అయిపోతుంది.
హ్మ్.
అబ్జార్బ్ అయిపోయి కిడ్నీకి పని ఎక్కువ పెడుతుంది బాడీ. సో యూరిన్లో వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
It will not really enter the large intestine.
హ్మ్. హ్మ్. హ్మ్.
So large ఇంటెస్టైన్కి ఫుడ్ ఎంటర్ అవ్వాలి, కోలోనిక్ హైడ్రేషన్ ఉండాలి అంటే మళ్ళీ పీచు పదార్థాలతో తీసుకున్న వాటర్, ఆ ఫైబర్ అన్నది వాటర్ని రీటైన్ పట్టుకొని పెద్ద పేగులోకి వెళ్ళిపోవడం చూస్తున్నాం.
హ్మ్.
సో అందుకే ఫుడ్తో పాటు ముందు ఫుడ్ తినే ముందే have some water.
ఓకే.
ఆ డైజెస్టివ్ సిస్టమ్ అన్నది యాక్టివేట్ అయ్యి ఆ ఎంజైమ్స్ అనేవి లిబరేట్ అవ్వడం కొంచెం కొంచెం మొదలు పెడితే ఆ ఫుడ్ వెంబడే తీసుకున్నప్పుడు it is actually aiding in digestion అని తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ చాలామంది అడుగుతారు ఫుడ్తో పాటు వాటర్ తీసుకోవచ్చా, ఫుడ్తో పాటు తీసుకుంటే జ్యూసెస్ అన్నీ డైల్యూట్ అయిపోతాయి అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఫుడ్తో పాటు తీసుకోవడంలో ఎటువంటి నష్టం లేదు.
తప్పేం లేదు.
కాకపోతే సి మన కెపాసిటీ, మనం ఇప్పుడు తినంగానే బాడీ యాసిడ్స్ అన్నీ దాంట్లో ఆ స్టమక్లో డైజెషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో పీహెచ్ అన్నది, యాసిడ్ పీహెచ్ అనేది దగ్గర దగ్గర రెండు టూకి పడిపోవడం కూడా చూస్తున్నాం.
హ్మ్.
సో వాటర్ తాగినప్పుడు ఏమవుతుంది, ఆ అన్నెసరీ ఫుల్నెస్ అన్నది ఎక్కువ అవడం చూస్తున్నాం, డైల్యూట్ అవ్వడం చూస్తున్నాం.
ఓకే.
సో అందుకే వాటర్ తాగండి, కానీ అదే పనిగా పీకల దాకా తాగొద్దు, ఎంత కావాలో అంత తాగండి.
హ్మ్. Okay.
So don't overdo anything.
సరే, ఇంకొకటి అంటే ముఖ్యంగా లేట్ నైట్ నిద్ర గాని, ఎక్సర్సైజ్ గాని ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుంది?
ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయంటే మీరు పొద్దున్న లేసి ఎక్సర్సైజ్ చేస్తారు చాలామంది కూడా, ఎక్సర్సైజ్ is healthy అని చెప్పేసి పొద్దున్న లేసి గంట గంటన్నర ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మళ్ళీ పోయి పొద్దున్న నుంచి రాత్రి దాకా ఇంక కూర్చొని పని చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు ఏమనుకుంటున్నారు, పొద్దున్న ఎక్సర్సైజ్ చేశాను కదా దాని ఎఫెక్ట్ నా బాడీ మీద ఉంటుంది అని.
హ్మ్. హ్మ్.
స్టడీస్ ఏం చెప్తున్నాయంటే irrespective of whether you do exercise or not, ఎక్కువసేపు కూర్చొని ఉంటున్నారు, seven to ten hours sedentary life style ఉంది అన్నప్పుడు వీళ్ళలో జన్యుపరంగా చేంజెస్ వస్తున్నాయి, బీపీలు షుగర్లు ఎక్కువ అయిపోవడం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకనే ఏం చెప్తున్నాము, సో పొద్దున్న ఎక్సర్సైజ్ చేస్తే చేయండి, మధ్యాహ్నం మళ్ళీ ఈవినింగ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోండి ఎక్సర్సైజ్ని.
హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ కూర్చొని కంటిన్యూస్గా ఉండకుండా ten minutes five minutes every hour లేచి వెళ్ళి నడిచి రండి.
అని చెప్తున్నాం.
ఓకే.
అండ్ ఏదైనా కానీ మొనాటోనస్, ఇప్పుడు స్క్రీన్ చూసే వాళ్ళు కంటిన్యూస్గా స్క్రీన్ చూడడం వల్ల కూడా బ్రెయిన్ ఓవర్ స్టిమ్యులేట్ అయ్యి కూడా నిద్ర అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో అది ఏదైనా it is not good. So మధ్య మధ్యలో కీప్ టేకింగ్ బ్రేక్స్.
మోడరేట్.
ఇప్పుడు IT professionals ఉంటారు, రెగ్యులర్గా వెళ్ళి కళ్ళు కడుక్కోమని చెప్తున్నాం, వాష్ చేసుకోమంటున్నాం. We're asking them to walk around every hour, ఒక గ్లాస్ వాటర్ తాగమని చెప్తున్నాం. సో ఇవన్నీ వాటర్ గంట గంటకి తీసుకోవడం వల్ల కూడా మెటబలిజం పెరిగి మీరు కూర్చున్నా మీరు స్పెండ్ చేసే ఎనర్జీ ఎక్కువ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మనం every three thousand five hundred calories that we spend will be losing half a kilo of body weight.
Okay
So మనకు తెలియకుండానే మనం ఎక్కువ ఎనర్జీ స్పెండ్ చేస్తున్నాం, మన బాడీ వెయిట్ అన్నది ఒక నియంత్రణలో ఉంటుంది.
okay ఓకే okay thank you doctor గారు.
అందుకని రైట్ అండి.